అట్లా అట్లాగా మధ్యలో బాబు అట్లా నిలబడుతూ ఉంటే అట్లా అట్లాగా ఉండండి. అన్నా మీరంతా అట్టే నిలబడే. మోహన్ అరే వాడు మళ్ళీ వెళ్తాడు. లక్ష్మీరెడ్డి భయప బాగుండయ్యా. అట్లా మీ దగ్గరికి మాట్లాడుకుంటే సార్ చూడండి, వాళ్ళ పక్క ఫోటో తీసుకుంటారు.
యజమాన్యస్య కలకల్ల గోత్రోద్భవస్య ఆనం రామనారాయణ నామధేయస్య తస్య ధర్మపత్ని శ్రీశానాయుక్తం నిత్యం జాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. శివాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ నమః. రుద్ర ఓం ప్రజాపతేన త్వజేతాన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్యే జుహమస్తన్నో అస్తు వయగ్గుస్యామపతయోరయీనాన్. బద్ధం కర్ణే నమః. అలవేల మంగ వెంకటేశ్వర స్వామి దేవత శేషాచల గరుడాచల వృషభాచల నారాయణ జ్ఞానాచల నమః. సంభాజం చ విరాజం చ విస్మీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రయామసి ప్రయామాత్రయా నిదయేన దయేర్థినా శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణప్రదగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. యమాన్యశ్రీకృష్ణసంకల్పదా సిద్ధ్యర్థం. ఓం నమో వాచేయ చోదితాయ చానుదితా తస్మై వాే హర హర మహాదేవ శంభో శంకర. మనస్సంకల్పిత మనోభీష్ట మనోవాంఛ. గంగాయై నమః. హిరణ్యవర్ణాం హరి
మీరంతా.
యహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిరుత్తరः తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి జన్మజన్మన అనన్యాచింతయంతో మాం యోజనా పర్యుపాసతే. మంగళాయతనం మణిః లాభస్తేషాం జయస్తేషాం కులస్తేషాం నిత్యపుష్పాం ఈశ్వరేం సర్వభూతానాం స్వామి లోకః కావేరీ కృష్ణవేణీ చ గౌతమీ భాగీరథీ చ విఖ్యాతా గంగాపతితాః గంగాయై నమః. హరిద్రా కుంకుమాన్ సమర్పయామి. ఓం హరిద్రా కుంకుమాన్ సమర్పయామి. నమస్తే రాజా వరుణో నమస్తే వదయతే ఏకకపాలా భవంతి ఏకదైవ రుద్రం నిరవదయతే నాభిగారయతే తవిగారయేతు. శ్రీ గంగా మాతాకి హరిద్రా కుంకుమాన్ సమర్పయామి. ఓం యో పాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్.
నెల్లూరు జిల్లా రైతాంగానికి రెండవ పంట నీరు విడుదల చేయడానికి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు, నీటి సంఘాల అధ్యక్షులతోటి సోమశిల, తెలుగుగంగ ఎస్సీలు, వారి ఇంజనీరింగ్ సిబ్బంది, ఇతర ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రధానమైనటువంటి కార్యక్రమం జిల్లా రైతాంగ చరిత్రలో ఇది మళ్ళీ ఒక నూతన అధ్యాయం. గడిచిన 5 సంవత్సరాల కాలం నెల్లూరు జిల్లాలో రైతాంగానికి మొదటి పంట తర్వాత రెండవ పంటకు నీళ్లు ఇవ్వాలంటే అది ఒక పెద్ద యుద్ధమే జరిగేది. ఇవాళ ఎన్డీఏ కూటమి జాతీయ పార్టీ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో వచ్చాక నీటి నిలువ సామర్థ్యంతో పాటు నీటి విడుదలని, పంపిణీని కూడా క్రమబద్ధీకరించాలని, ఒక క్రమశిక్షణతో రైతాంగానికి నీటిని విడుదల చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇరిగేషన్ శాఖ మంత్రి గారు శ్రీ రామానాయుడు గారు, చీఫ్ ఇంజనీర్లు, సెక్రటరీలు అందరూ కలిసి గతంలోనే సోమశిల ప్రాజెక్టుని పరిశీలన చేయడం, నీటి విడుదల ఏ విధంగా ఉండాలనేటువంటి సూచనలు కూడా మాకు ఒక ఎస్ఓపి ఇవ్వడం కూడా జరిగింది. మొదటి పంట నీళ్లు తర్వాత రిజర్వాయర్ల సామర్థ్యంలో ఎంత మేరకు నీరుంది, ఉన్న అవసరాలు పోను మిగిలిన నీరు ఎంత భూమికి మనం ఇవ్వగలం రెండవ పంటకి అనేటువంటిది ఇవాళ అందరూ ఆలోచన చేశాక ఐఏబి సమావేశంలో దీని మీద చర్చ చేశాం. చర్చ చేసిన సందర్భంలో రెండవ పంట ఇవ్వడానికి అభ్యంతరం లేదు. దాదాపుగా ఆ సమావేశం జరిగే రోజుకి 52.5 టీఎంసీల నీరు సోమశిల ప్రాజెక్టులో ఉంది. అలాగే కండలేరు ప్రాజెక్టులో కూడా 47 టీఎంసీల నీరు అక్కడ కూడా నిల్వ సామర్థ్యం ఉన్నది. గత సంవత్సరం మొదటి పంటకి నీళ్లు విడుదల చేసే సందర్భంలో చాలా క్రమశిక్షణతో నీటి వృధా లేకుండా వర్షాలు పడినప్పుడు ప్రాజెక్టులో నీటిని నిలువ చేయడం, అవసరమైనప్పుడు నీటిని విడుదల చేయడం చేసినటువంటి.